యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన నూట నలభై నాలుగు. కీర్తన నూట నలభై నాలుగులో దావీదు మొదటి వచనంలో అంటున్నాడు, నా చేతులకు యుద్ధ విద్యను, నా వ్రేళ్లకు పోరాటము నేర్పించిన వాడు ఆయనే అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో తాను యుద్ధానికి వెళ్ళి విజయాలు సంపాదించడానికి అన్నిటికీ గల కారణం ప్రభువే అని చెబుతా ఉంటున్నాడు. విజయం సంపాదించక మునుపు ఈ మాట్లాడడం సులువే, కానీ విజయం సంపాదించిన తర్వాత, ఎన్నో విజయాలు సంపాదించిన తర్వాత క్షేమ స్థితిలో ఉన్నప్పుడు ఈ మాట అనడం చాలా కష్టం. ఎందుకంటే మనిషికి గర్వించడం, మనిషికి గొప్ప చెప్పుకోవడం, మనిషికి నేనే చేశాను, ఎవరి సహాయం లేకుండా చేశాను అని తనను తాను చూపించుకోవడము మనిషి సహజ నైజం. కానీ దావీదు మాత్రం దేవుణ్ణే ముందు పెడతా ఉంటున్నాడు. ఇది దేవుని వల్ల కలిగిన కార్యం, ఇది దేవుడే చేస్తా వచ్చాడు. లేఖనాలు దావీదుని పరిచయం చేస్తున్న ఆరంభ సందర్భాల నుంచి, దావీదు గొలియాతు మీదకి వెళ్తా ఉంటున్న ఆ సందర్భం నుంచి మనం చూసినప్పుడు దావీదు ఖచ్చితంగా ప్రభు వైపు చూస్తూ సౌలుకి జవాబిస్తా ఉంటున్నాడు, ఏ దేవుడైతే ఎలుగుబంటి నుంచి, సింహం నుంచి నన్ను రక్షించాడు కనుక ఏదో తన విద్య, తన తలాంతు, తన చాకచక్యతనం మీద తను ఆధారపడట్లేదు, కానీ ఖచ్చితంగా తాను దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఆ రెండవ వచనంలో చెబుతా ఉంటున్న మాట, దేవుడే నా నన్ను ప్రేమించే దేవుడు, నా కోట, నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా బలమైన దుర్గము, నన్ను విడిపించువాడు, ఆయనే నా డాలు, ఆయనలోనే నేను ఆశ్రయం పొందుతాను, ఆయన ప్రజలను అణిపివేసేవాడు అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి చాలా స్పష్టంగా ఈయన చెబుతా ఉంటున్న మాట, ఏదో దేవుని దగ్గర నుంచి పొందడం మాత్రమే కాదు, కానీ నేను దేవుణ్ణి కూడా కలిగి ఉన్నాను. ఇది చాలా కీలకమైన విషయం. దేవుని దగ్గర నుంచి కేవలం పొందడం వరకే ఈనాటి ప్రపంచం ఆయన దగ్గరకు వస్తా ఉంది, కానీ దేవుడు అవసరం లేకుండా ప్రపంచం మారిపోతా ఉంది. సాతాను కూడా ప్రభు దగ్గర నుంచి ఎంతో పొందుతూ వచ్చాడు. వాడుకుంటున్న తలాంతు కానీ, అందం కానీ, వాడుకుంటున్న వేగం కానీ, వాడుకుంటున్న తెలివి కానీ సమస్తము దేవుని దగ్గర నుంచే పొందింది. అయినను సాతాను దేవుడినే వద్దంటా వచ్చాడు. కనుక దేవుని దగ్గర నుంచి మనం పొందొచ్చేమో. అందుకే చాలా పరిచర్య చేస్తూ, చాలా విస్తారంగా దేవుని చేత వాడబడుతూ, దేవుని దగ్గర నుంచి తలాంతులు, ప్రత్యక్షతలు అన్నీ పొందిన తర్వాత కూడా ఒకవేళ దేవుణ్ణి విడనాడితే భ్రష్టులం అయిపోతాము. అపోస్తలుడైన పౌలు ఇదే చెప్తా ఉంటున్నాడు, నేను అనేకులకి బోధించిన తర్వాత నేను భ్రష్టుణ్ణి అయిపోకున్నట్లు నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను. అంటే తన మీద తను ఆధారపడకున్నట్లు, దేవునికి వేరుగా, దేవునికి దూరంగా స్వచ్ఛందంగా తాను ఉండి చెడిపోకుండానట్లు ఆయన, ప్రభువా నీవే నా ఆశ్రయము, నీ మీద ఆనుకోవడానికి నన్ను నేను నన్ను నేను అదుపులో పెట్టుకుంటున్నాను, నా నా గర్వాన్ని, నా అహాన్ని, నా స్వయాన్ని అదుపులో పెట్టుకుంటున్నాను అని పౌలు చెప్పగలుగుతా ఉంటున్నాడు. దావీదు కూడా ప్రభుని పొందుతా వచ్చాడు. ప్రభు ప్రభు ఇచ్చిన తలాంతులు ఒకవేళ ప్రభుతో సంబంధం లేకుండా పనిచేస్తే అది దేవుని పనికి నష్టాన్ని కలిగిస్తుంది, అది గర్వాన్ని పుట్టిస్తుంది. కానీ ఎప్పుడైతే దేవుడిస్తున్న సామర్థ్యం, దేవుడిచ్చిన తలాంతులు, దేవుడిచ్చే ఏ దాన్నన్నా దేవునిపై ఆధారపడుతూ వాడతామో అప్పుడు గర్వించడానికి ఆస్కారం ఉండదు, దేవునికి మహిమ తీసుకొని వచ్చే వారిగా ఉంటాం. దానియేలుకి దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలోనే పదిహేడవ వచనంలో దేవుడు ఆ ప్రతి కలలు, ప్రతి దర్శనాల భావాలు తెలుసుకునే ఆ తలాంతుని, ఆ వరాన్ని ఇచ్చేశాడు. అది పొందిన తర్వాత కూడా దానియేలు ఎప్పుడైతే నెబుకద్నెజరుకి కల వస్తా వచ్చిందో రెండవ అధ్యాయంలో తాను దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టినట్టు చూడొచ్చు. కనుక దేవుడిస్తున్న ప్రతి తలాంతుని దేవునితో సంబంధం పెట్టుకొని వాడడం చాలా ప్రాముఖ్యం. ఒకవేళ గనక మనం దేవునితో సంబంధం పెట్టుకోకుండా దేవుని పనిలో ఉంటే అది నిదానంగా నిదానంగా ప్రొఫెషనలిజం అయిపోతుంది, లేకపోతే అదొక ఉద్యోగంలాగా అయిపోతుంది. దానంత ప్రమాదకరమైన స్థితి ఇంకోటి ఉండదు. ఫరిసేయులు భక్తి చేశారు, కానీ భక్తిని ఒక ఉద్యోగం లాగే, భక్తిని ఒక అలవాటులాగే, దేవునితో ఒక సజీవమైన సంబంధం లేకుండా వాళ్ళు భక్తి చేస్తా వచ్చారు. అందుకనే వాళ్ళు అంత భయంకరంగా చెడిపోయి అంత భయంకరమైన తీర్పుకి దేవుడు వాళ్ళని గురి చేస్తా వచ్చాడు. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు ఇంకా ముందుకెళ్తూ మూడు నాలుగు వచనాలు అంటున్నాడు, మనిషిని దృష్టించడానికి వాడు ఏ పాటి వాడు, మానవుణ్ణి నిమిత్త మాత్రం దృష్టించడానికి వాడు ఏ పాటి వాడు, వాని దినములన్నీ గతించిపోవు ఆ నీడవలే ఉన్నాయి కదా, కేవలం ఒక ఊపిరి లాంటోడు కదా అని చెబుతా ఉంటున్నాడు. అంటే దేవుణ్ణి దేవుని దగ్గర నుంచి పొందడం, దేవునితో సంబంధం కలిగి ఉండడం, తానెవరో గుర్తెరగడం, తాను తాను ఎవరో గుర్తెరుగుతూ ఉంటున్నాడు. ప్రతిసారి దావీదు దేవుణ్ణే ప్రతిదాని కారణంగా చేస్తా ఉంటున్నాడు. ఇలా కారణంగా చేసేవాని జీవితంలో పతనం ఉండదు. దావీదు తన జీవితంలో యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడే నాకు విజయం ఇచ్చేవాడని గ్రహించాడు. తాను సింహాసనం మీద కూర్చునేటప్పుడు నేను పాడి గొర్రెలని వెంబడించేవాడిని, దేవుడే నన్ను ఇక్కడ కూర్చోబెట్టాడు అంటున్నాడు. తాను దేవుని మందిరానికి ఇచ్చే ఆ సందర్భంలో దినవృత్తాంతాల్లో మొదటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిదో అధ్యాయంలో అంటాడు, దేవుడిచ్చిన స్వసంపాద్యంలో నుండి కొంత ఆయన దేవునికి ఇస్తా వచ్చాడు. అంటే తనకుంటున్న సొమ్ము కూడా దేవుందే అని గ్రహిస్తా వచ్చాడు. సమస్తము దేవుందే అని గ్రహిస్తా వచ్చాడు. అపోస్తలుడైన పౌలు కూడా అంత చక్కగా నిలవరంగా నిల నిలకడగా ఉండడానికి గల కారణము అన్నిటి వెనకాల దేవుడిని చూడగలుగుతూ నేనేమై ఉన్నాను, ఆయన కృప వల్లై ఉన్నాను అనే మాటని చాలా చక్కగా చెబుతా ఉంటున్నాడు. మన జీవితంలో ఎప్పుడైతే మనం దేవుణ్ణి కారణంగా చూడకుండా మనల్ని మనం కారణం లేక ఇంకో వ్యక్తిని, పరిస్థితిని కారణంగా చూస్తామో, ఛాన్స్ లేకపోతే ఏదో అదృష్టవశాత్తు లేక దురదృష్టవశాత్తు ఏదో జరిగిపోయిందని సమయాలకి, ఛాన్స్కి, ఆకస్మికంగా అది అలా అయిపోయింది అని అనుకుంటామో అక్కడే మన పతనం ఆరంభం అయిపోతుంది. ప్రతి దానికి దేవుడే కారణము అని మనం గ్రహించాలి. ఇప్పుడు ఈయన శత్రువుల మీదపై ఎలాంటి విజయం కావాలి అని ప్రభుని ఆయన విన్నపిస్తా ఉంటున్నాడు. ప్రభు నువ్వు జోక్యం చేసుకో, నువ్వు తలాంతిచ్చావు, నువ్వు నా వాడిగా ఉన్నావు, కానీ నువ్వు జోక్యం చేసుకోవాలి, నువ్వే పని చేయాలి. ఇక్కడ దావీదు పనిచేస్తున్నాడు, కానీ దావీదులో నుండి ప్రభు పనిచేస్తా ఉంటున్నాడు. మనం చేసే పనులు ఉంటాయి, కానీ మనం చేసేది కూడా ఆయన మీద ఆధారపడుతూనే చేయాలి. మన రక్షణ మన మన రక్షణని భయంతో వణుకుతో కొనసాగించుకోవడం మన బాధ్యతే. కానీ శక్తి ఆ తర్వాత వచ్చి చెప్తే అది ఆయన ఇచ్చ ఇచ్చడానికి, తీర్మానం తీసుకోవడానికి, నిలబడడానికి, ఆయన చేయడానికి కూడా శక్తిని ఆయనే ఇస్తాడు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. కనుక మన జీవితాల్లో మనం ప్రభు మీద అలా దృష్టిని పెట్టి సాగేవారంగా ఉండాలి. ఐదవ వచనం నుంచి చూసినట్లయితే ఈ కీర్తనాకారుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నువ్వు ఆకాశంలో చింపుకొని నువ్వు పైనుంచి కిందకి రా ప్రభా, పర్వతములను ముట్టి అవి పొగగా కాలిపోవడానికి లేక నీ ప్రభావం చూపించి అంటున్నాడు. మెటికి కవితలాగా దేవుణ్ణి జోక్యం చేసుకో అని పిలుస్తా ఉంటున్నాడు, ప్రభా రా అని పిలుస్తా ఉంటున్నాడు. ఇక్కడ ప్రభా నీ ఆకాశము అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. నీ ఆకాశము అన్నప్పుడు దేవుడు ఏదో ఆకాశంలో ఉంటున్నాడు అని అనట్లేదు, కానీ దేవుడు ఆకాశానికే దేవుడు అని చెబుతా ఉంటున్నాడు. ఆకాశముపై ఉండి సమస్తమును ఏలుచున్నవాడు అని చెబుతా ఉంటున్నాడు. సమస్తముపై ఆయనే సృష్టికర్త, ఆయనే ఏలిక, ఆయనే సమస్తమును నిర్ణయించేవాడు, ఆయనే నిర్దిష్టంగా సమస్తాన్ని నియమించేవాడు అని గ్రహిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా తన జీవితంలో తాను అంటున్నాడు, ప్రభా పర్వతములు పొగగా అని అంటున్నాడు. మెటికి సీనాయి పర్వతంలో జరిగిన విషయం అదే. మోషే ఎప్పుడైతే సీనాయి పర్వతం మీదకి వెళ్ళడానికి సిద్ధపడతా ఉంటున్నాడు, ప్రభు మంటలాగా దిగొస్తా వచ్చాడు. మెటికి గత చరిత్ర జ్ఞాపకం చేసుకుంటూ ఆయన బహుశా ఈ మాట రాస్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా ఆయన ఆరో వచనంలో ప్రభా మెరుపులు పంపించు, శత్రువుని తరమేసే, శత్రువు లేకుండా చేసేసే, నువ్వు శత్రువుని పూర్తిగా కిందకి ఆ అనగొట్టేసే. ఆ తర్వాత ఏడవ వచనంలో నువ్వు దయచేసి నన్ను రక్షించు, పైనుంచి నీ కృప చూపించు అని చెబుతా ఉంటున్నాడు. మెటికి సృష్టికర్తగా ప్రభుని చూడగలుగుతా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి సృష్టికర్తగా ఎప్పుడైతే చూస్తామో అన్నీ ఆయన అధికారంలో, అన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయి అని మనం భరోసా చేయగలం. ఈ భరోసా మనల్ని అన్ని విషయాల్లో ఆయనపై విశ్వాసం ఉంచడానికి సహాయం చేస్తుంది. అది పాపం కావచ్చు, అది శోధన కావచ్చు, అది ఈ లోకంలో వచ్చే ప్రతీది కావచ్చు. దేవుడు సృష్టించిన ప్రపంచం, ఆయన అధికారంలో ఉంటున్న ప్రపంచం అని మనం గ్రహించి, దేవుడు నన్ను బయటికి తీసుకొని రాగలడు, దేవుడు నాకు విజయం ఇవ్వగలడు, దేవుడు నన్ను యేసులాగా మార్చగలడు, దేవుడు నాకు చాలు అని ఎప్పుడైతే మనం నమ్ముతామో ప్రతి దానిపై ఆయన మన విజయాన్ని ఆయన మన విజయాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే మనము దేవుడు చేయలేడేమో, బహుశా ఇది చాలా పెద్దదేమో, బహుశా నా స్థితిని మార్చలేడేమో, నా జీవితాన్ని మార్చలేడని అనుమానిస్తామో అక్కడే మనం పడిపోవడము ఆరంభం అయిపోతూ ఉంటాం. ఆ తర్వాత ఆయన తొమ్మిది పది వచనాల్లో దేవునికి కృతజ్ఞతాస్తులతో పాట పాడుతా అంటున్నాడు. పదవచనంలో విజయములు ఇచ్చేవాడు నీవు, కళ ఇచ్చేవాడు అంటే యుద్ధ నిపుణత నేర్పించేవాడు ఆయనే, అంతేకాదు విమోచనగా మారేవాడు ఆయనే, యుద్ధం చేసేవాడు ఆయనే, విజయం ఇచ్చేవాడు కూడా ఆయనే. అన్నిటికీ ప్రభుని కారణంగా చేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన ఎనిమిది పదకొండు వచనాల్లో చూసినట్లయితే కపటపు చేతులు అని అని చెబుతా ఉంటున్నాడు, అబద్ధపు నాలుకలు అని చెప్తా ఉంటున్నాడు. ఇది ఆయన శత్రువు గురించి మాట్లాడుతూ వాళ్ళు కుడి చేయిని చాపి ఆ అబద్ధంగా చేసిన ప్రమాణమును ఆయన ఈ రకంగా రాస్తా ఉంటున్నాడు. బట్టికి దేవుడు ఎప్పుడైతే వాళ్ళకి విజయం ఇస్తాడో, ఎప్పుడైతే దేవుడు శత్రువులపై పూర్తి విజయాన్ని ఇస్తాడో, ఇప్పుడు ఆయన దేశం యొక్క పరిస్థితి ఎలాగుంటుందో పన్నెండవ వచనం నుంచి రాస్తా ఉంటున్నాడు. పన్నెండవ వచనంలో మా పిల్లలు క్షేమంగా ఉంటారు, మా కుటుంబాలు క్షేమంగా ఉంటాయి అంటాడు. పదమూడవ వచనంలో మా పొలాలు ఆ సమృద్ధితో చాలా విపరీతమైన ఆ లబ్ధితో నింపబడతాయి. ఆ తర్వాత వచనాలు అంటున్నాడు, విపరీతమైన పెద్ద పెద్ద ఆ కార్యాలు మా పశువుల ద్వారా మేము సాధించగలం, విపరీతమైన సమృద్ధిలోనికి మేము వచ్చేస్తాం. చివరి వచనంలో అంటున్నాడు, ఇది నిజమైన ధన్యత. ఏంటి ఆ ధన్యత అంటే దేవుణ్ణి దేవుడుగా గల జనుల గురించి ఈ ధన్యత చెప్తా ఉంటున్నాడు. దేవుడు వారి దేవుడే ఉంటే చాలు, అదే ధన్యత అని చెబుతా ఉంటున్నాడు. బట్టికి తాను ఆ దేవుని దగ్గర నుంచి విద్యని పొందాడు, లేక కళ లేక నిపుణతను పొందాడు, దేవుడినే పొందాడు. ఆ తర్వాత దేవుణ్ణి తన జీవితంలో ప్రతి భాగంలో ఆయన పెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. చివరికి దేవుడు నాతో ఉండడం, మేము దేవుని వారమై ఉండడం, అదే మా ధన్యత అని చెబుతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవే మా ధన్యత, నీవు మాకుంటే చాలు దేవా. ఎన్నడూ మేము ప్రొఫెషనల్ అయిపోకుండా ప్రతి క్షణం నీ దగ్గర నుంచి తీసుకుంటూ నీవిచ్చిన తలాంతులు, నీవిచ్చిన వరాలు నీకు వేరుగా పనిచేయవని గ్రహిస్తూ నీ మీద సతతము ఆధారపడడానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.